కలియుగ సత్యభామగా పేరు తెచ్చుకున్న మన అందాల నటి జమున నిర్మాత, దర్శకురాలు కూడా. ఒక సీరియల్లో తన కూతుర్ని హీరోయిన్గా పెట్టి ఒక డాక్టర్ పాత్రలో ఆవిడ నిర్మించి దర్శకత్వం వహించారు. అప్పటి అగ్రనటులైన ఎన్టీఆర్, ఏఎన్ఆర్ సరసన పలు సినిమాల్లో హీరోయిన్గా నటించారు. మహానటి సావిత్రితో మంచి స్నేహబంధం. వీరు ప్రొఫెసర్ రమణారావు గారిని వివాహం చేసుకున్నారు. అది పెద్దలు కుదిర్చిన వివాహం. వీరికి గాను ఇద్దరు పిల్లలు, వంశీ మరియు స్రవంతి. వంశీ యుఎస్ఏలో ప్రొఫెసర్గా సెటిల్ అవగా, స్రవంతి పెయింటర్గా ఆధ్యాత్మిక సేవలో హైదరాబాద్లోనే సెటిల్ అయ్యారు. స్రవంతికి వివాహం చేశారు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కి ఇచ్చి. కానీ వీరిద్దరూ ఒక అబ్బాయి పుట్టిన తర్వాత మనస్పర్ధల కారణంగా విడిపోయారు. ఆ తర్వాత తన తల్లి జమునతోనే చివరిదాకా కలిసి ఉన్నారు స్రవంతి. స్రవంతికి గాను ఒక అబ్బాయి. అలా కూతురు మనవడితో చివరిదాకా కాలక్షేపం చేశారు జమున. కొడుకు యుఎస్ఏలో ఉండడంతో కూతురుతోనే కలిసి జీవించారు నటి జమున. జమున గారు మరణించినప్పుడు కొడుకు యుఎస్ఏలోంచి రావటం లేట్ అవడంతో వీరి అమ్మాయి స్రవంతినే అంతిమ సంస్కారాలన్నీ నిర్వహించారు.